ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఒక సూచన, ఈ ప్రతి వీడియోలో చివరల్లో మనం నక్షత్రాల రీత్యా కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి మీరు చెప్పే పరిహారాలు మాకు చేయడం వీలవ్వట్లేదు, చేయించేవాడు కూడా దొరకట్లేదు చాలా సందర్భాల్లో. మా అందరి తరపున devaprasna ఛానల్ తరపున ఏదైనా జరిపేటువంటి అవకాశం ఉందా? మహాకామేశ్వరపేటలో ఏదైనా ఈ పరిహారాన్ని సామూహికంగా జరిపించే అవకాశం ఉంటే ఒక ప్రత్యేక విధానం రూపొందించి చేయించండి అని అడుగుతున్నారు. అందుకని త్వరలో ఒక విధానాన్ని రూపొందించి ఈ వీడియోలో చెప్పేటువంటి పరిహార ప్రక్రియలన్నీ కూడా సామూహికంగా మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయం చేసే ప్రయత్నాలు చేస్తున్నాము. వాటికి సంబంధించి విధి విధానాలను కూడా త్వరలో మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. ఎంపరర్ ఇంకోటి తీసుకుందాం. హీరో ప్యాంట్ ఇంకోటి చేద్దాం. Queen of swords. గౌరవం కానీ, అధికారం కానీ, గుర్తింపు కానీ, పదవి ఇలాంటివి ఏమైనా కానీ రావడం ఒక ఎత్తు, వచ్చాక వాటిని నిలబెట్టుకోవడం ఇంకొక ఎత్తు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఓ రాజకీయ నాయకుడు పదవి వచ్చిందనుకోండి, వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవాలి. ఆయన యొక్క ప్రవర్తన కానీ ఆయన చేసే వ్యవహారం కానీ ఆధారపడి ఉంటాయి. అలాగే ఈ సమయంలో మీకు కొన్ని గౌరవాలు, గుర్తింపులు, అదనపు బాధ్యతలు ఇవన్నీ వస్తాయి. వచ్చినప్పుడు వాటిని మీరు ఎంతవరకు మీరు మెయింటైన్ చేయగలుగుతున్నారు అనేది important. Personal life, social life రెండు కూడా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. సోషల్ లైఫ్కి ప్రా ప్రాధాన్యత ఇచ్చి పర్సనల్ లైఫ్ త్యాగం చేయకూడదు. అలాగే పర్సనల్ లైఫ్కి ప్రయారిటీ ఎక్కువ పెట్టుకుని సోషల్ లైఫ్ పాడు చేసుకోకూడదు. మీరు ఈ రెండు సూచనలు ఈ రెండు పాటించి ఈ రెండు జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉండాలి. చాలా సందర్భాల్లో మీకు ఉన్నదాన్ని అనుభవించలేని స్థితి, అంటే ఏదో ఒక కారణం మీరు చెప్పుకుని దాన్ని మీరు పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటారు. ఆ ఎంజాయ్మెంట్ లేకుండా పోతుంది. దేనికి లోటు ఉండదు, కానీ ఏది అనుభవించరు. ఇలాగ ఈ రకంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. మీరు మాట్లాడే మాట కానీ, చేసే యాక్టివిటీ కానీ మీరు భవిష్యత్తులో మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి.
భవిష్యత్తులో ఈ ఈ ఆర్గ్యుమెంట్ మూలంగా మీరు ఫ్యూచర్లో మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి. నేను ఎవరి దగ్గర అప్పు తీసుకోను అన్నారు అనుకోండి, నెలపైకి అప్పు అడగాల్సి వస్తే ఎవరినైనా, మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకోనని చెప్పారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు అడగాల్సి వస్తే ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఎలాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దు, ఏం మాట్లాడద్దు, మౌనంగా కాలం గడపండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. Present ten of pentacles, future five of wands. బాగుంది. గతంలో ఒక చిక్కుముడి లాంటి సమస్య విడి ప్రశాంతమైన కొంత ప్రశాంతత పొందడము, చివరిదాకా ప్రెషర్ ఉండి లాస్ట్లో ఒకసారి ఫ్రీ అయిపోవడం, ఇలాంటి చికాకులు అకస్మాత్తుగా తగ్గిన స్థితి. ప్రజెంట్లో టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్రశాంతంగా కాలం గడుపుతారు, ఫ్యామిలీ మెంబర్స్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. అయితే మీకు చెప్పాను కదా, మొదట ఎంపరర్ వచ్చింది కదా మీకు, దాని మూలంగా మీరు దేనికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ఎలా ప్రయారిటీ ఇవ్వాలి చూసుకుని దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళాలి. లేకపోతే అనవసరంగా కొంత చికాకులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ మీకు అంతర్మదన కొనసాగుతూ ఉంటుంది. మనం ఎలాగున్నాము, మన గురించి ఏమనుకుంటున్నారో, ఎవరు ఏమనుకుంటున్నారో, ఎలా ఉంటుందో రకరకాల రకరకాలుగా పరిస్థితులు జిగ్ జాగ్ జిగ్ జాగ్ జిగ్ జాగ్గా ఉంటూ ఉంటుంది. అందువల్ల ఎవరి గురించి దేని గురించి ఏది ఆలోచించదు, మీకు తోచింది మీరు చేయండి, మీ మనసు నచ్చినట్టుగా మీరు ఉండండి. అలాగే మిమ్మల్ని మీరు తెలియకుండా లాక్ చేసి పెట్టేసుకోకండి. మీరు మాట ఇస్తే మాట కట్టుబడి ఉండాలంటే మాట ఇవ్వద్దు అసలు. అలాగే జాగ్రత్తగా భవిష్యత్తు ఆలోచించి ఇప్పుడు పనిచేయాలి మీరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి చికాకులు ఉండవు, మంచి శుభవార్తలు వింటారు, కుటుంబానికి కూడా గౌరవం వస్తుంది, మీకు గౌరవం వస్తుంది, గౌరవప్రదంగా జీవితం గడుస్తుంది, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలకు కూడా చాలా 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 బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం జాగ్రత్త అవసరం ఉద్యోగంలో. మిమ్మల్ని కంటిన్యూగా మానిటర్ చేస్తూ ఉంటారు. మీరు ఎంత సీనియర్ అయినప్పుడు కూడా, ఎంత పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా కంపెనీ పాలసీల్లో ఎవరైనా కానీ మనకి వీళ్ళు అవసరం లేదు అనుకుంటే పంపించేస్తారు, అనుమానం లేకుండా, మొహమాట పడకుండా. ఎంతకాలం మీరు పనిచేసినా, ఎంత ఇంతమంది ఉపయోగపడినా ఇప్పుడు ఏంటి అనేది అంతే కదా. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీ తెలియకుండా మీ వెనకాతలు మీ గురించి రహస్య సమాచార సేకరణ చేయడము, మిమ్మల్ని కొంచెం అబ్జర్వేషన్లో పెట్టడం జరుగుతుంది. ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోకపోతే ముఖ్యంగా సీనియర్స్కి ఉద్యోగంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ కప్స్, కొంత ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు వచ్చిన అవకాశం వదులుకుంటారు, లేదా వచ్చిన అవకాశం మీకు నచ్చదు, నాకు శాలరీ సరిపోదు, పొజిషన్ సరిపోదు, ఈ రకంగా కొంత ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇంకోటి వస్తుందిలే నాకు అనేటువంటి దాంతో వచ్చిన అవకాశం వదులుకునే ఛాన్స్ కనబడుతుంది. మీరు ఆలోచించుకోండి, మీ వాస్తవిక పరిస్థితి మీకు తెలుసు కాబట్టి ఉద్యోగం మార్పు విషయంలో ఏదైతే ఉంటుందో ఆ ఉద్యోగం మార్పు మీరు కోరుకున్న ఉద్యోగం దొరుకుతుందా, దొరికే అవకాశం ఉందా, లేకపోతే ఉందా, తృప్తి పడాలా, మీరే నిర్ణయించుకుని తగిన నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినప్పటికి కూడా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవాళ్ళు, ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు, ఈ బ్యూటీ పార్లర్, బొటిక్స్ ఎవరైనా చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈవెంట్స్ మేనేజ్ చేసేవాళ్ళకి వాళ్ళందరికీ చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, అవసరానికి తగిన డబ్బు అందుతుంది. మరీ ఎక్కువ రాకపోయినా కానీ మీ అవసరం గడవడానికి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అడ్జస్ట్ అవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్య మీకు ఉండదు. హ్యాపీగా హెల్తీగా ఉంటారు, ఏమీ ఇబ్బంది ఉండదు, బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ పెంటికల్స్, అకస్మాత్ ధనలాభాలు, జీవితంలో కొన్ని కొత్త అవకాశాలు, కొత్త పదవులు లాంటివి పొందడాలు, ఇలాంటివి అనేక రకాలుగా కొత్త వస్తూ ఉంటాయి. వాటి వల్ల మీరు చాలా లాభాలు కలుగుతాయి, మీకు వృద్ధిలోకి వెళ్తారు, బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, జీవితంలో కొత్త మార్పులు, కొత్త మలుపులు అనేకం జరుగుతూ ఉంటాయి. వచ్చిన వాటిని ఆస్వాదించండి మీరు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ప్రత్యేకంగా ఉందా? ఫుల్ లైఫ్లో రీస్టార్ట్ ఉంటుంది. మీరు ఏదో కొత్త యాక్టివిటీ చేయడం కానీ, కొత్తదనం కానీ, మీరు భవిష్యత్తు గురించి తెలియని ఒక స్టెప్ వేస్తారు. ఏ స్టెప్ ఎలాగో మీకు తెలియదు, కానీ అది మంచి స్టెప్ అవుతుంది, ముందుకు వెళ్తారు. జీవితం అనుకూలంగా కాలం సాగిపోతుంది, ప్రశాంతంగా కాలం సాగుతుంది అని చెప్పాలి. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? కింగ్ ఆఫ్ కప్స్, మీకు ఏ సూచన లేదు, ప్రశాంతంగా కామ్గా ఉంటారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? The world, బాగుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంత మానసిక ఒత్తిడి, మానసిక అలజడి ఉంటుంది. దేన్ని ఎలా తీసుకోవాలి? మీకు మొట్టమొదటి చెప్పాను కదా, ఒక స్టేట్మెంట్ ఇచ్చేవాడు మాట ఇచ్చామంటే ఆ మాట కట్టుబడి ఉండాలి. భవిష్యత్తులో మీకు ఇబ్బంది లేకుండా మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడే మాట మూలంగా అని చెప్పాను కదా. ఇలాంటి విషయాలు ఇరుక్కుపోయే అవకాశం చిత్తా నక్షత్రం వాళ్ళకి కనబడుతోంది. ఎవరికి తొందరపడి మాట ఇవ్వద్దు, ఎవరికి ఎలాంటి కమిట్మెంట్స్ ఇవ్వద్దు. ముఖ్యంగా చంద్రగ్రహాన్ని పూజించండి, చంద్రుడికి ప్రదక్షిణాలు చేసుకోండి, మనోధైర్యం పెంచుకోండి, మనసు ధైర్యం పెంచుకోవాలి. ఏం పర్వాలేదు, ఏం జరిగినా కానీ నేను తట్టుకుంటాను అనేటువంటి ధైర్యంతో మీరు ఉండాలి. అంటే మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. స్వాతి నక్షత్రంలో జీవితంలో బలమైన మార్పులు కనబడుతున్నాయి, అనేక రకాల మార్పులు కనబడుతున్నాయి.
ఊహించని మార్పులు, ఊహించని కొత్త జీవితం, కలిసి వచ్చే కాలము అన్ని రకాలు కూడా మీకు బాగుంటుంది. విశాఖ వాళ్ళకు కూడా చాలా సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఏమన్నప్పటికి కూడా మంచి అదృష్టం పడుతుంది. మీ తెలివితేటలతో, మీ వాక్చాతుర్యంతో మీరు ఉన్న సమస్యలు తొలగించుకొని జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తారు. చాలా బాగుంటుంది. స్వాతి విశాఖ వాళ్ళిద్దరికి కూడా భవిష్యత్తులో మంచి కలిసి వచ్చే కాలం రాబోతోంది. దాన్ని సన్నద్ధంగా, మానసికంగా సన్నద్ధంగా ఉండండి. మంచి రోజులు చాలా మీరు చూడబోతూ ఉన్నారు. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. మీరు పరిహారం చేసే అవకాశం తక్కువగా ఉంటుంది, అవకాశం కలగకపోవచ్చు. చంద్రగ్రహాన్ని పూజించండి. ఎవరైనా స్త్రీ దేవతను ఆరాధన చేయండి. ఎక్కడైనా గ్రామదేవత గుడిలో అమ్మవారి ప్రదక్షిణాలు చేయండి. అంతకంటే మీకు చేసే అవకాశం మీకు ఉండకపోవచ్చు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్. మీరు నిత్య పూజ చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం అంటూ ఏది అక్కర్లేదు. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? King of swords. Shiva శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ లేదా ఓం నమ శివాయ జపం చేయండి. ఆంజనేయ స్వామిని కూడా మీరు ఆరాధన చేయవచ్చు. హనుమాన్ చాలీసా చదువుకోండి, బాగుంటుంది. మొత్తం మీద కొంత ఒత్తిడితో కూడుకున్న జీవితం కానీ బాగుంటుంది. జీవితాన్ని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. ఎంతవరకు మీరు ఎంజాయ్ చేస్తారు అనేది మీ యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. శుభం భూయాత్.